హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ గుల్ల మైసూర్ పాక్. పర్ఫెక్ట్ కొలతలతో నేను చెప్పిన ఈ రెసిపీ ఫాలో కండి, అచ్చం స్వీట్ షాప్ లాగే చాలా చాలా బాగా వస్తుంది. చూడండి నాకైతే ఎంత బాగా వచ్చిందో. ఒక కప్పు శనగపిండి జల్లించి తీసుకోవాలి, ఉండలు లేకుండా. ఏ కప్పుతో అయితే మనం మెజర్ తీసుకున్నామో మళ్ళీ అదే కప్పుతో షుగర్, ఒక కప్పు షుగర్, ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల షుగర్, రెండు కప్పుల రిఫైండ్ ఆయిల్ నేను యూజ్ చేశానండి. ముందుగా ఒక కప్పు శనగపిండి జల్లించి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల ఆయిల్ తీసుకొని హీట్ చేశాను. మరొక వైపు రెండు కప్పుల షుగర్కి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చూడండి, ఇలాగ షుగర్ కరిగిన తర్వాత చూస్తే ఇలా తీగ పాకం రావాలి. అప్పుడు జల్లించి పెట్టుకున్న ఈ శనగపిండిని విస్కర్తో ఉండలేకుండా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇలా మిక్స్ కావాలి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా బాగా కరిగిన తర్వాత ఇలా గరిటెతో కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇలా మిక్స్ అయ్యే విధంగా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం ఈ పిండిలోకి ఇంకిపోవాలి. చూడండి, ఇప్పుడు ఏమీ లేదు, అంతా ఇంకిపోయింది. మరొకసారి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇలా చుట్టూ బాగా కలుపుకోవాలి, అడుగంటిపోకుండా. చూడండి, ఇప్పుడు దగ్గర పడిపోతుంది. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా ఇక్కడే. ఇక్కడ ఏదన్నా కొద్దిగా మిస్టేక్ అయిపోతే మైసూర్ పాక్ మొత్తం గట్టిగా అయిపోతుంది. ఇలా ఒక స్క్వేర్ షేప్లో ఉన్న పాట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఈ శనగపిండి మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలి. ఇది సమానంగా పరుచుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకున్నాను నేను. తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత రావు. ఇలా మీకు నచ్చిన షేప్లో ఈజీగా కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ఇలా మైసూర్ పాక్ను చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇలా డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి తట్టి తీస్తే అంతే, బయటకు వచ్చేస్తుంది. ఎంతో టేస్టీ అయిన గుల్ల మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చిందో. Thanks for watching. Thank you. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.